Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కామెంట్ కూడా పెట్టండి. ఇంకా ఇప్పుడు నేనైతే మార్నింగ్ టిఫిన్ అయితే చేసేసినాం. పాపకు పాలైతే తాపిస్తూ ఉన్నా. ఇంకా వంట అయితే చేయాలన్నమాట. పిల్లలు ఇద్దరైతే టీవీ చూస్తున్నారు. వాళ్ళు టీవీ చూస్తున్నారు కాబట్టి వంట అయితే చేసేసుకుంటా. వెజిటేబుల్స్ అయితే ఇంకేమైతే తీసుకురాలేదు. రైస్ ఒకటి కడిగేసి అయితే పెట్టేసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే బియ్యం అయితే కడిగేసి అయితే పెట్టేసుకున్నా. స్విచ్ కూడా అయితే వేసేసి మా పాప ఏందో ఏడుస్తూ ఉంది. వాళ్ళిద్దరు ఆడుకుంటారు, కొట్టుకుంటారు, రెండు ఉన్నాయన్నమాట పిల్లల దగ్గర అయితే. కొద్దిసేపు ఆడుకుంటారు, కొద్దిసేపు కొట్టుకుంటూ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇంతే చేస్తారా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదేంటంటే పెరుగు ఇప్పుడే తోడైతే పెట్టిన, వేడి చేసి పాలు తోడైతే వేసిన. ఇంకా కూర ఏమి వండాలో ఏమో తీసుకొచ్చినాక మీతో షేర్ చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, టమాటీలు అయితే ఉన్నాయి. టమాటా చారు చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నా. టమాటా చారు అయితే చేస్తాను. పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అయితే కూడా ఉన్నాయి. అవన్నీ వేసి అయితే ఇక టమాటా చారు అయితే చేస్తా. ఈరోజు ఇక మాకు ఇదే అనమాట టమాటా చారు. పిల్లలు కూడా మంచిగా తింటారు టమాటా చారు. ఏదైనా చారు అయితే మంచిగా తింటుంది పాప, లేకపోతే తినట్లేదు కూర అయితే. ఇంకా నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. టమాటా అయితే కట్ చేసిన, కట్ చేసి ఇందులో అయితే వేసేసుకున్నా. అందులో కొంచెం ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం అయితే వేసేసుకున్నా. అవి మొత్తం ఉడికినాక మెత్తగా అదే అందులో చింతపండు అయితే వేసి, చింతపండు వాటర్ పోసి తాలింపు అయితే పెట్టేస్తా. చింతపండు అయితే ఇగో నానబెట్టేసుకున్నా, నానుతుంది. ఇంకా పక్కన అయితే సింక్లో గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట కొన్ని. ఆ గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయి, అవి అయితే క్లీన్ చేసి అయితే పెట్టేసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది, అన్నం అయింది. అట్లనే టమాటా చారు కూడా తాలింపు అయితే పెట్టేసిన, తాలింపు అయితే పెట్టేసిన అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకైతే బాక్స్ కట్టాలి నేను. బాక్స్ పెట్టినాక బట్టలు ఎండేయాలి. బట్టలు ఎండేసినాక పాప అయితే పడుకుంది. పాప పడుకొని లేసే లోపల బాబుకైతే స్నానం చేయించాలి. పాప లేసినాక పాపకు స్నానం చేయించాలి, ఇద్దరికి అన్నం తినిపించాలి, తర్వాత నేను తినాలి. ఇంతే అనమాట. వీడియో అయితే మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కామెంట్ కూడా పెట్టండి. నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్.